ఎక్కడికి వచ్చారన్న?
మేము ఇక్కడ ఉంటాం అన్న 24 అవర్స్.
ఓకే.
కంపెనీలో పనిచేస్తాము, అన్ని కంపెనీలో పనిచేస్తాము.
ఓకే.
మా ట్రావెల్ ఏజెన్సీ ఉంది.
ఓకే.
మేము ఈ ఫుడ్ ఇవి పెట్టి చాలా రోజులకి వెళ్ళి పెడుతున్నాం. ఈ ఫుడ్ ఇప్పుడు ఏం కొత్తగా పెట్టలేదు.
Okay. ఓకే.
ఈ షాపులన్నీ కూడా కంటిన్యూ చాలా రోజులకి వెళ్ళి ఉన్నాయి.
ఓకే.
ఈమెతోనే ఎట్లా టేస్ట్ ఉంటుందో పక్కన కూడా అంతే టేస్ట్ ఉంటుంది.
ఓకే.
ఈమె స్పెషల్గా టేస్ట్ లేక ఈమె ఎక్కువ మటన్ తెచ్చి తక్కువ రేటుకు అమ్మది, ఆమె కూడా గిట్టుబాటు కావాలి కదా.
ఓకే.
కాకపోతే ఏమనుకోకుండా మీరు సోషల్ మీడియా వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ కౌంటర్ కనుక ఎవరో ఒక రీల్స్ స్టార్ట్ చేశారు.
Okay. ఓకే.
అది చూసి అక్కడ నుంచి సంక్రాంతి పండుగకు వాళ్ళు ఆంధ్రకి వెళ్ళి అక్కడ నుంచి వేరే ఊళ్ళకి వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఫుడ్ తిన్నారు ఇక్కడ.
ఓకే. ఓకే.
తిని ఏమడిగింది వీళ్ళు అంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే నేను గుంటూరుకి వెళ్ళి వచ్చినా అంటే, గుంటూరుకి వెళ్ళి ఫుడ్ కొరకు రాలే ఆయన.
ఓకే.
గుంటూరుకి వెళ్ళి ఇక్కడ హైదరాబాద్కి పని మీద వచ్చి చుట్టాలతో వచ్చి ఫుడ్ తిన్నాడు.
ఓకే.
వీళ్ళు ఏం చేశారంటే ఆయన గుంటూరుకి వెళ్ళి ఫుడ్ కొరకు వచ్చింది కాబట్టి ఎంత టేస్ట్ ఉందో అని అపోహ వచ్చి అంత జనం అంతా క్రియేట్ అయిపోయి లాస్ట్ ఆమె కౌంటర్ లేకుండా వేసి పడేసింది. అది ప్రాబ్లం.
ఓకే. అంటే మీకు ఇక్కడ మీరు ఎప్పుడైనా తిన్నారా అన్న?
మస్తు సార్లు తిన్నాను నేను, ప్రతి కౌంటర్లో తిన్నాను నేను.
ఓకే.
అంత టేస్ట్ ఒకటి లాగా
అంటే మీకు ఎలా అనిపిస్తుండే టేస్ట్ ఎలా అనిపిస్తుండే?
టేస్ట్ అంత ఒకటే ఉంటుంది. ఈడ ఎట్లా ఉందో ఆడ ఎట్లా ఉంటుంది.
ఓకే.
టేస్ట్కి ఏం డిఫరెంట్ లేదు.
ఓకే.
అంతా వీళ్ళు ఏంటంటే క్రియేట్ చేస్తారు అంతా సోషల్ మీడియా, యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ ఆమె సొంతంగా చేసుకున్నారా వీళ్ళు చేసినారా తెలియదు.
ఆ! ఓకే. ఓకే.
మొత్తం మీద అయితే ఇది ఒక హైలైట్ అయిపోయింది.
ఓకే. అంటే ఒక సినిమా యాక్టరు, ఒక హీరో అయ్యుండి సందీప్ కిషన్ గారు ఇక్కడికి వచ్చేసేసి ఆ!
అవును, జనాలను చూసి, పబ్లిక్ని చూసి, యూట్యూబ్లో చూసి ఇది నిజంగానే ఏందో స్పెషల్ అన్నట్టు వచ్చారు.
ఆ! ఓకే.
ఇప్పుడు మీరు అంటారు 5 స్టార్ హోటల్లో ఇక్కడ వచ్చి తింటుర్రు, ఆడ తినకుండా కూడా అంటే 5 స్టార్ హోటల్లో వాళ్ళ రేంజ్ వాళ్ళు 300 పెట్టి తింటారు.
అవును.
మేమేం చేస్తాం, 100 రూపాయలు ఎక్కువ మాకు కనుక 100 రూపాయలు ఫుడ్ తింటాం.
ఓకే.
దీన్ని 5 స్టార్ హోటల్ని ఈమెను కంపేర్ చేయడానికి లేదు కదా.
ఓకే. అంటే ఎప్పుడైనా సినిమా ప్రమోషన్స్ అనేవి ఈవెంట్స్‌లలో, షోస్‌లలో ప్రమోషన్ చేసుకునేవాళ్ళు.
అవును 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 అవును
ఫస్ట్ టైమ్ అతను ఇక్కడికి స్ట్రీట్‌కి వచ్చేసేసి స్ట్రీట్ ఫుడ్స్ దగ్గర ప్రమోషన్ చేయడము మీకెలా అనిపించింది?
అవును అవును, అది కరెక్ట్ కాదు. అది మీరేమన్నా అది కరెక్ట్ కాదు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఈమె చేసినావు, ఈ హైలైట్ అయిపోయింది.
ఆ! ఓకే.
అరే ఒక సినిమా, ఒక ఫిలిం ఇండస్ట్రీ అయినా వచ్చి ప్రమోషన్ చేసిండు, ఇక్కడ ఫుడ్ తిన్నాడు, చాలా బాగుందని ఆయన చెప్పినంటే ఇది ఏముందో అని అపోహ వస్తుంది పబ్లిక్.
Okay. ఓకే.
ఈడ తిను ఫుడ్ పక్కన కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది.
ఓకే.
దీనికి దానికి ఏం తేడా లేదు.
ఓకే.
ఇదైతే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ అవసరం కొద్దీ వచ్చి సరే ఈడ తిను, మళ్ళీ రోజు అవతల కూడా తిను, అవతల కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది.
ఓకే.
టేస్ట్ అయితే ఏం తేడా లేదు, సేమ్ రేట్ ఉంటుంది, సేమ్ టేస్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు నిన్న నిన్న మొన్న గొడవలయినాయి.
ఇప్పుడు ఆమె అవును అయినాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టనివ్వద్దు అది ఇది అని.
ఓ వారం రోజులకెళ్ళి అవుతుంది, సంక్రాంతి పండుగ స్టార్ట్ అయింది ఇక్కడ.
ఆ! ఆ! అదే గొడవలయితున్నాయి.
అవును
దాని తర్వాత వచ్చేసేసి నిన్న పెట్టనివ్వలేదు.
అవును అవును. మళ్ళీ ఇంతమంది జామ్ అయితే ఇంతమంది ఇప్పుడు ఎంప్లాయీస్ పోతారు రోడ్డు మీద, మొత్తం ఆటోలు, కార్లు, మొత్తం బైకులు ఎక్కడెక్కడికి వెళ్ళి చాలా మంది దూరంకి వెళ్ళి అంటే ఈ సోషల్ మీడియాలో చూసి వచ్చి ఆపిండ్రు.
వద్దు అని చెప్పేసి ఆ! ఓకే. ఓకే.
వాళ్ళు జామ్ అయితే పోలీసు వాళ్ళు ఊరుకుంటారు కదా, వాళ్ళ వాళ్ళ పద్ధతి వాళ్ళు వాళ్ళ రూల్ వాళ్ళు పాటిస్తారు.
ఓకే.
పాటించి ఏం చేసారు, అమ్మ నీ నుంచి న్యూసెన్స్ అవుతుంది నువ్వు తీసేయమ్మా అంటే వాళ్ళు చెప్పినో లేదో ఈ న్యూసెన్స్ వల్ల ఆమె బంద్ చేసింది.
ఆ!
బంద్ చేస్తే ఆమె బర్త్డే పోయింది ఇప్పుడు పాపం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు స్వయంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టుకోండి అమ్మా అని చెప్పేసి.
అదే ఆమె కరెక్ట్ ఆయన చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే ఆమె పొట్ట ఎందుకు కొడతారు, మీరు బతికేది బతకనియండి, ఆ ఒక్కదాన్ని తీసి పక్కల వాళ్ళు అందరు తీస్తేనేమో ఏం ఎఫెక్ట్ పడదు, అందరు పెట్టి మొక్కదాన్ని చేయడం కరెక్ట్ కాదు కదా అని ఆయన మళ్ళీ అట్లా ఏం చేయకండి అని ఆయన కూడా సోషల్ మీడియా చూసా.
ఆ! ఓకే. ఓకే.
రేవంత్ నేనేమంటున్నా సార్ అంటే రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఏం చూడలేదు, ఈ సోషల్ మీడియాను చూసి ఆయన రియాక్ట్ అయింది తప్ప ఎవరు ట్వీట్ పెడుతున్నో ఎవరు మెసేజ్ పెడుతున్నో ఆయన రెస్పాండ్ అయ్యి అరే ఆమె ఒక్కదాన్ని ఏం తీసేస్తారు ఆమెను కూడా పెట్టానని చెప్పింటాడు అంతే.
అంటే మీకు ఆ సీఎం ఓకే. అదే. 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 ఆ! ఓకే. ఓకే. అంటే మీకెలా అనిపించింది? అంటే సీఎం గారే ఇలాంటి ఏమంటారు ఆ!
సీఎం గారు మంచి పద్ధతి అది. ఎందుకంటే ఒక బీద ఆమె ఆమె పొట్టగొట్టి ఆమె చేయకుండా కరెక్ట్ కాదు కదా, నలుగురితో పాటు ఆమె ఉంది, ఆమెను కూడా పెట్ట కంటిన్యూ చేయండి అని ఆయన కరెక్ట్ డిసిషన్ అది.
ఆ! ఆ! హ్మ్. అంటే సీఎం లెవెల్‌లో ఉండేసి ఒక ఆ!
అది ఓన్లీ చేస్తే సోషల్ మీడియానే సోషల్.
సీఎం లెవెల్‌లో ఉండేసి సోషల్ మీడియాలో చూసేసి ఆహ్, ఈ ఈ త్వరగా స్పందించడానికి మీరు ఏమంటున్నారు?
అవును అవును, మంచిది మంచి. ఎవరు ట్వీట్ పెడితే స్పందించడం కూడా ఇంతకుముందు గవర్నమెంట్ అట్లా లేకుండే, ఇంతకుముందు గవర్నమెంట్ ఇటువంటి వాళ్ళు ఎంతో మంది బతుకుదరి లేక రోడ్ల మీద నిరాహార దీక్ష చేస్తే కూడా పలకరించకుండే ఆయన కూడా స్పందించి అరే పాపం ఆమె అన్యాయం జరుగుతుంది, ఆమె షాప్ పోతుంది అనే ఉద్దేశంతో స్పందించి మళ్ళీ పెట్టమని చెప్పింది కరెక్టే అది.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే ఇటువంటి దాంట్లో అటువంటి రెస్పాండ్ అయితే ఊరికే దానికి న్యూసెన్స్ మళ్ళీ వగైరా వగైరా ఉన్నాయి కదా.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు బంద్ చేస్తే ఏం చేస్తారు, రెస్టారెంట్ 10 మంది గుంపు అవుతారు, ఆమె ఫ్యామిలీ వస్తారు, పోయి రోడ్డు మీద కూర్చుంటారు, మాకు ఫుడ్ పెట్టిస్తలేరు, మేము మంచిగా ఫుడ్ పెడితే పెట్టిస్తారని.
ఓకే. ఓకే.
అవన్నీ అంతవరకు దూరం పోకుండా ఆయన ఫస్ట్ షార్ట్ కట్ కట్ చేసింది అట్లా.
ఓకే. ఇప్పుడు ఇక్కడికి వచ్చే ప్రజలకి అంటే ఎక్కడి నుంచో చాలా మంది వస్తున్నారు.
ఇక్కడ అక్కడి నుంచో దూరం పెట్టుకొని ఇక్కడ రావడం అనేది వేస్తున్నాను అంతే ఫస్ట్ థింగ్.
ఆ!
ఎందుకంటే మీకు ఇంకా అన్ని స్టేట్ ప్రతి స్ట్రీట్లో ఉంటుంది ఫుడ్, ఇది ఇటువంటి ఫుడ్ హైటెక్ సిటీ మొత్తం ప్రతి రోడ్డు మీద ఉంటుంది.
ఆ! ఆ! ఓకే.
మొత్తం మంచి ఒక హైదరాబాద్ మొత్తం ఉంది, ఒకతోనే ఉంటుంది ఒకతోనే లేకుంటుంది.
ఆ! ఓకే. ఓకే.
కాకపోతే ఈమె మంది ఎక్కువ వచ్చి ఎక్కువ హైలైట్ అయ్యింది.
అంటే ఇక్కడికొచ్చే వ్యూవర్స్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడ వచ్చి ఇక్కడ టేస్ట్ ఎట్లుందో అక్కడ కూడా అట్లే ఉంది. వచ్చి మీరు ఎక్కువ మంది వచ్చి హైలైట్ చేసి ఏమైనా ఖరాబ్ చేయకుండా ఉంటే చాలా అంతే.
అంటే
ఎక్కడ అక్కడ తింటే చాలు, తిండికని వీడికి ఎందుకు వస్తారు?
ఆ! అంటే ఇక్కడికొచ్చి ట్రాఫిక్ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దంటారా?
మాట ట్రాఫిక్ వాళ్ళు మొదలు పెడితే మళ్ళీ వాళ్ళు పెట్టదు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు మొక్కదాని నుంచి ఈ షాపులు మొత్తం తీపిస్తారు పోలీసు వాళ్ళు.
ఓకే.
అది పద్ధతి కాదు కదా. ఒక్క ఆమె నుంచి అందరిని తీపిస్తారు పోలీసు వాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడికి చాలా మంది
అరే యాక్చువల్లీ ఇది పెట్టేది ఇది షాపింగ్ కాంప్లెక్స్ కాదు, ఇది రోడ్ మీద ఫుట్పాత్, ఇది ఫుట్పాత్ బిజినెస్.
ఓకే. అవును.
ఇది ఫుట్పాత్ బిజినెస్ అయినప్పుడు ఫుట్పాత్ బిజినెస్ లాగా ఉండాలి వీళ్ళు.
ఓకే. ఓకే.
ఇదేదో పెద్ద మన ఇది ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి ఫుడ్ తెచ్చి ఇక్కడ తక్కువ కమ్ముతుంది అన్నట్లు జనాలు వచ్చి అపోహ పడేది కరెక్ట్ కానే కాదు ఇది.
ఆ! ఓకే.
ఇంకోటి వాళ్ళు ఏడ ఉంటారు అనేది మీరు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఇంటి దగ్గర ఉంటారా బయటికి వెళ్ళి వస్తారా అని మీరు దగ్గర వస్తే తెలుస్తుంది, మేము చెప్పకూడదు.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడికి చాలా మంది వస్తా ఉంటారు గదా!
అవును అవును, రెస్పెక్ట్ బాగుంటుంది.
రష్ ఉంటది. ఆమె ఇచ్చే రెస్పెక్ట్ ఎలా ఉంటది? అంటే ఆ!
ఇప్పుడు బిజినెస్ చేసుకుంటే వాళ్ళు ఆమె ఛాయ్ అమ్ముతుంది, ఏ పోతే చెప్పండి సార్ ఏం కావాలంటది.
ఓకే. ఆ! ఓకే.
రెస్పెక్ట్ ఆమె బిజినెస్ అది కదా, ఆమె డ్యూటీ అది.
ఓకే. ఓకే.
వచ్చిన కస్టమర్కు రెస్పెక్ట్ చేయడమే ఆమె డ్యూటీ.
ఓకే.
ఆమె ఫుడ్ అయిపోయినంత వరకు రెస్పెక్ట్ ఏం సార్ చెప్పండి సార్ అని అనుకోవడమే డ్యూటీ. ఆమె డ్యూటీ ఆమె చేస్తుంది.
ఓకే.
ఆమె తిడితే ఏమన్నా మంది వస్తారా?
అదే.
డబ్బులు ఏం ఫ్రీ కాదు కదా, డబ్బులు ఇచ్చి తింటున్నారు అన్నప్పుడు ఆమె ఏం కసురుకునికి ఆమెకి అవకాశం లేదు కదా.
అవునవును. ఓకే.
ఎన్ని డబ్బులు వస్తే అంతగా ఓపిక పెరుగుతుంటే మంచిగా రెస్పెక్ట్ ఇస్తుంది కస్టమర్లని, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే అన్న. Thank you అన్న. Thank you అన్న. Thank you అన్న.
Okay, thank you.